మదనపల్లి జడ్పీ హై స్కూల్లో ఘనంగా బాల్య వివాహ ముక్త్ భారత్ దినోత్సవం ప్రతిజ్ఞ చేసిన విద్యార్థులు, ఉపాధ్యాయులు. మదనపల్లి జడ్పీ హై స్కూల్లో ఘనంగా బాల్య వివాహాల ముక్త్ భారత్ దినోత్సవం పురస్కరించుకొని బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో బాల్య వివాహాలు సాంఘిక దురాచారం మరియు నేరం, బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకాలు కలిగిస్తాయని, అంతేకాక వారి వారి కలలను సాకారం చేసుకునేందుకు అడ్డంకి ఏర్పడుతుందని, కనుక బాల్య వివాహాలను అరికట్టేందుకు సహకరించాలని తెలియజేస్తూ బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుకుందాం. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా మరియు నేరము. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యము మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువలన నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నము చేస్తాను. నా కుటుంబము, నా పరిసరాలు, నా గ్రామము మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహము జరగడానికి చేసిన ఏ ప్రయత్నమైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియజేస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వివరిస్తాను మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతు ఇస్తాను. బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ ప్రతిజ్ఞ చేస్తున్నాను. బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ నిర్మిస్తాము.